Hi friends, బాగున్నారండి అందరూని. ఈరోజు క్లాస్లోని మనకి కొంతమంది చాలామంది ఏంటి అడుగుతున్నారంటే, మనం ప్రిన్ మన ప్రిన్సెస్ కటింగు షేప్ బెల్ట్ పెట్టుకుని స్టిచ్చింగ్ చేస్తాం కదండి. అలాగే షేప్ బెల్ట్ ఉన్నది నార్మల్ బ్లౌజ్ కటింగ్ చేసేసిన తర్వాత దాన్ని షే ప్రిన్సెస్ కట్లోకి మార్చుకోవచ్చా? ఇప్పుడు చూడండి, ఇది నేను క్రాస్ కటింగ్ blouse అన్నది కటింగ్ చేశాను. డాట్స్ పై కూడా నేను మార్కింగ్ చేసేసాను. ఇప్పుడు ఈ డాట్స్ మార్కింగ్ చేసినప్పుడు నార్మల్గాని మనకి మీ సైజ్ బ్లౌజ్కి ఎలా అయితే డాట్స్ పెట్టుకుంటారో చూసారు కదా, నేనైతే డాట్ మార్కింగ్ కూడా చేశాను. ఇది అడుగుతున్నారు కదా అని చెప్పేసి డాట్స్ కూడా వేసానండి. నేను మళ్ళీ ఓపెన్ చేశాను. దీనికి మళ్ళీ మనం సేమ్ ప్రిన్సెస్ కట్లోకి మళ్ళీ మనం కన్వర్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రిన్సెస్ కటింగ్ అంటే ఏమీ లేదండి, ఇక్కడ డాట్ వస్తుందా, ఇది చెస్ట్ పాయింట్, ఈ డాట్ వస్తుందా, ఇది మనకి ఆర్మ్ రౌండ్ దగ్గర నుంచి వచ్చే డాట్. ఇప్పుడు ఈ రెండిటిని ఇలా కలిపితేనే ప్రిన్సెస్ కటింగ్, అంతే. చాలా సింపుల్ మెథడ్. అర్థం చేసుకుంటే దీనంత ఈజీ అన్నది ఇంకో మోడల్ లేదు ప్రిన్సెస్ కటింగ్ అన్న. సరేనండి. ఇప్పుడు చూడండి, నేను ఇక్కడి నుంచి ఇక్కడికి రెండున్నర ఇంచీలు అన్నది వదిలేశాను. ఇది మళ్ళీ రెండున్నర ఇంచీలు అంటే నార్మల్ బ్లౌజ్కి నేను ఎలా అయితే డాట్ వేసుకుంటానో అలా, సరేనా. ఇప్పుడు ఇక్కడి నుంచి మనం డాట్ ఎలా వేసుకుంటామో అలా ఫోల్డింగ్ చేసుకుని ఒక మార్కింగ్ అన్నది చేసుకోవాలి. ప్రిన్సెస్ కటింగ్లోంచి మనకి ఏంటంటే ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ సైడ్ నున్న డాట్ అన్నది ఇది మనకి ఉండదు. ఈ డాట్ ఎప్పుడూ కూడా ప్రిన్సెస్ కట్లోని వేయకూడదు, ఇక్కడ ఈ డాటే ఉంటుంది. ఇప్పుడు ఈ రెండు డాట్స్ని మనం కలుపుకోవాలి, సరేనండి. ఇప్పుడు నేను వివరంగా చూపిస్తాను చూడండి. ఇది చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ సెంటర్ పాయింట్ అన్నది మీకు ఒకవేళ ఇలా మార్కింగ్ లేనప్పుడు ఈ అంచు నుంచి ఇలా స్ట్రైట్గా ఇంచి టేప్ ఇలా పెడితే స్కేల్ పెట్టినా సరే మీకు ఈ కార్నర్ పాయింట్ అన్నది మీకు ఇలా వస్తుంది. చూసారు కదా, ఇది కార్నర్ పాయింట్, సరేనండి. మామూలుగా అయితే కనుక మనం డాట్ ఇక్కడ వేసుకుంటాం, ప్రిన్సెస్ కట్ అనేటడికి ఇలా కార్నర్కి ఇలా ఇచ్చేసుకుంటాం. ఇప్పుడు ఇది కటింగ్ చేసిన తర్వాత నార్మల్ దానికే మనం కటింగ్ చేసాం కాబట్టి ప్రిన్సెస్ కటింగ్కి మనం ఏంటంటే ఇక్కడ ఒక అర ఇంచ్ అన్నది మనం ఎక్స్ట్రా తీసుకుంటాం. ఇప్పుడు ఏమవుతుందంటే మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఖర్చుల్లోని పెరగకుండా కూడా ఉండాలి అంటే ఇక్కడ డాట్ ఎంత అయితే వేసుకుంటాం పావించు ఖర్చు అన్నది ఇంకా అలాగే వెళ్ళిపోతే ఇంకా అసలు ఏమీ మీరు పెంచాల్సిన అవసరం కూడా లేదనమాట. ఇప్పుడు డాట్ మనం ఎలా వేస్తాం, ఇక్కడ నుంచి అరించ్ అన్నది ఇక్కడికి వదిలేస్తాం. ఆ తర్వాత ఇంకొక అరించ్కి మార్కింగ్ చేస్తాం. అంటే ఈ రెండు మార్కింగ్లకి సెంటర్లో ఫోల్డింగ్ వస్తుంది, ఈ రెండు మార్కింగ్లకి ఇలాగా స్టిచ్చింగ్ వస్తుంది, అంతే కదండి. ఇప్పుడు ఈ ఇక్కడ నుంచి ఇక్కడికి డాట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఈ మెయిన్ డాట్ అనేటప్పటికి ఇక్కడ నుంచి ఇలా చూడండి, ఇక్కడ నుంచి రెండు కట్స్ దగ్గర నుంచి ఇలా కలిపి ఇలా పెట్టినప్పుడు మామూలుగా అయితే రెండున్నర ఇంచీల దగ్గర మనం ఇది డాట్ అన్నది వేస్తాం. మామూలుగా డాట్ ఇలా రెండున్నర ఇంచులకు వేస్తాం కాబట్టి అంతే వేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఒక అరించు మనం పెంచుకోవచ్చు. మా నార్మల్గా అయితే కనుక ఇది చూడండి, ప్రిన్సెస్ కటింగ్ కటింగ్ చేసేటప్పుడు అయితే ఇక్కడ నుంచి ఇలా చూస్తారు కదా, ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇలా పది ఇంచీల వరకు మనం ఈ చెస్ట్ పాయింట్ వచ్చేటట్టుగా పెట్టుకుంటాం, సరేనా? అంటే ఇప్పుడు మ ఇది చెస్ట్ పాయింట్ అనమాట, పది ఇంచీలు. ఇప్పుడు మనకి ఈ రెండు డాట్స్ కలిపి ఇలా పట్టుకున్నప్పుడు చూస్తున్నారు కదా, ఇది చెస్ట్ పాయింట్ అనేది పది ఇంచీలు అనేది ఇక్కడికి వచ్చింది ఈ ఫోల్డింగ్ మీద. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇది ఇలా ఇలా కలుపుకోండి, సరేనా? ఇది ఇక్కడి నుంచి ఇది ఇలా కలపాలి, అంటే మనకి కుట్టు అన్నది ఇక్కడి నుంచి ఇలా వస్తుంది అనమాట, ఈ రకంగా. దాని తర్వాత ఈ రెండు కట్స్ పెట్టుకున్నాం చూసారా, ఈ రెండు కట్స్ దగ్గరికి ఇలా సెంటర్కి, ఈ రెండు కట్స్కి మధ్యలోని సెంటర్ దగ్గరికి ఇలా ఈ లైన్ ఇలా వచ్చేటట్టుగా చూసారా, ఇక్కడ నుంచి ఇది ఇలా వచ్చేటట్టుగా ఇలా లైన్ గీసుకోవాలి, అంతే. ఆటోమేటిక్గా మీకు చూసారు కదా ప్రిన్సెస్ కటింగ్ అన్నది అయిపోయింది ఇలా. ఇప్పుడు ఇది కటింగ్ చేయాలి అనుకుంటే కంపల్సరీ కటింగ్ చేసుకోవాలి, లేదనుకుంటే మీరు ఇలా పట్టుకుని స్టిచ్చింగ్ కూడా మీరు చేసేసుకోవచ్చు. స్టిచ్చింగ్ చేసుకున్నారు అంటే కొద్దిగా ముడత వచ్చినట్టుగా అనిపిస్తుంది అనమాట. అందుకని కటింగ్ చేసేసుకున్నాము అంటే తర్వాత మనకి స్టిచ్చింగ్ చేసుకోవడం ఈజీ అయిపోద్ది. ఇక్కడ కొనలా కాకుండా ఇలా ఉండేటట్టు చూసుకోండి. స్టిచ్చింగ్ చేసినప్పుడు కవర్ చేయగలిగితే ఓకే, లేదనుకుంటే ఇప్పుడే కుట్లోనే మీరు ఈ కటింగ్లోనే ఆ కవరింగ్ అన్నది ఇచ్చుకోవాలి, సరేనా? ఇప్పుడు ఇక్కడిది ఇలా ఈ కట్టు చెస్ట్ పాయింట్కి పెట్టాం. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది ఓపెన్ అయిపోయింది కాబట్టి దీన్ని మళ్ళీ క్లోజ్ చేసేయాలి ఇలా. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఇచ్చాడు ఈ ఆర్మ్ రౌండ్ దగ్గర ఇలా స్టార్ట్ చేసుకుని ఇక్కడ నుంచి ఇలా కలిపి మళ్ళీ స్టిచ్ చేసుకోవాలి. ఇది కరెక్ట్గా పాదం ఖర్చు ఉండేటట్టు చూసుకోవాలి అంతే. ఈ చెస్ట్ పాయింట్లు రెండు కూడా కలిసేటట్టు ఇలా పెట్టండి. చూసారు కదా, షేప్కి షేపు వస్తుంది. చూసారు కదండి, షేప్ వచ్చింది కదా. చక్కగా మీకు blouse వేసుకుంటే షేపు వస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి జస్ట్ కలిపేసామంతే. నార్మల్ డాట్ వేసుకునేటట్టుగానే కటింగ్ చేసాము, స్టిచ్చింగ్ కూడా అదే చేసాం, అదే ప్రిన్సెస్ కటింగ్ కూడాని, సరేనా? దాని తర్వాత ఇక్కడ మనం షేప్ బెల్ట్ని జాయింట్ చేసేసుకోవాలి నార్మల్గానే. ఇందాకైతే ఇక్కడ డాట్ ఉంటుంది కాబట్టి దాని ఫోల్డింగ్ అవి చేసుకోవాల్సి వస్తుంది. ఈ డాట్ కట్ట ఏమీ ఉండదు కాబట్టి ఇది ఏదో ఒక వైపుకి వెళ్ళి తిప్పి చక్కగా నార్మల్గా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవడమే.
ఇది చూసారు కదా, అయిపోయింది. ప్రిన్సెస్ కటింగ్ మనకి కటింగ్ చేయకపోయినా సరే నార్మల్ బ్లౌజ్తోనే మనం ఈ ప్రిన్సెస్ కటింగ్లోకి మనం మార్చుకున్నాం. ఇక్కడ నార్మల్గా హుక్ బెల్ట్, I belt అన్నది వేసుకోవడమే. చూసారు కదండి, షేప్కి షేపు ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఈ ప్రిన్స్ కట్లో ఉండేది ఏంటంటే ఇక్కడైతే షేప్ వస్తుంది, కానీ ఇలా సూదిగా ఉన్నట్టుగా రాదనమాట. నార్మల్ blouse అనేది ఇప్పుడు అసలు వాడడం అన్నది అందరూ మానేశారండి. ఆల్మోస్ట్ మనకి అలవాటు అయిపోయింది కాబట్టి ఇంకా అదే బెస్ట్ అనిపిస్తుంది కాబట్టి ఏదైనా పట్టు శారీస్, కాస్ట్లీ శారీస్లోనే మాత్రమే వాడతాం. మిగతాదైతే అది కూడా అలవాటు బాగా అయిపోయింది అయిపోయింది కాబట్టి ఒక్కొక్కసారి సర్లే ఈ మోడల్ ఎందుకు మనం అని కాంప్రమైజ్ అవుతున్నాం. కానీ చాలా వరకు కూడా ఇదే ఎక్కువగా వాడుతున్నారు. నార్మల్ ప్రిన్స్ కట్టు లేదనుకుంటే కనుక ఇలా షేప్ బెల్ట్ ఉండి ప్రిన్స్ కట్టు, ఎందుకంటే ఇది కొద్దిగా రౌండ్ షేప్ వచ్చినట్టుగా వస్తుంది. దీనివల్ల ఏంటంటే మనం పల్చగా ఉండే శారీ సింగిల్ లేయర్ పెట్టినా సరే పళ్ళు మనకి నీట్గా కనిపిస్తాయి. ఎక్కడ సూదిగా ఉండి మనకి కొద్దిగా ఇప్పుడైతే మనకి ఇప్పుడు ఈ జనరేషన్ వాళ్ళు అయితే మాత్రం ఎవ్వరు కూడా ఇష్టపడట్లేదు ఆ రకమైన క్రాస్ కటింగ్ నార్మల్ బ్లౌజ్ని. సరేనండి, ఒకవేళ ఎవరైనా ప్రిన్సెస్ కటింగ్ అడిగినా ఇదే మెథడ్లో మీరు స్టిచ్చింగ్ అనేది చేసేయవచ్చు. లేదు మీకు మీరుగా నార్మల్ బ్లౌజ్ కటింగ్ చేసేసాము, లేదు ఇది ప్రిన్స్ కట్ కింద మార్చుకుంటే బాగున్ను అని అనిపిస్తే ఇలా మీరు చేసుకోవచ్చు. నార్మల్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత కూడా ఇక్కడ నుంచి డాట్ వేసి ఇక్కడ నుంచి డాట్ వేస్తారు కదా, దీన్ని నెమ్మదిగా ఇలా పట్టుకొని కలిపేసినా సరే ప్రిన్స్ కట్ లుక్ అన్నది మీకు వచ్చేస్తుంది. ఈ సూదిగా తని పెట్టడం అన్నది మీకు అప్పుడు కూడా మీరు కవర్ చేసుకోవచ్చు. సరేనండి, చిన్న చిన్న టిప్స్ యూస్ చేసుకుని మనం మన బ్లౌజులను ఫస్ట్ స్టిచ్ చేసుకుని పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాత కస్టమర్స్కి స్టిచ్ చేయడం అన్నది స్టార్ట్ చేసుకోవాలి. సరేనండి, ఈ రకంగా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. సరేనండి, వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మన లక్ష్మీ ఫ్యాషన్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ క్లిక్ చేసినట్టయితే నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. నేను ఏ క్లాసెస్ చేసినా మిస్ కాకుండా చూడగలుగుతారు. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం.